Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, మనం ప్రెసెంట్ పామిడిలో ఉన్నామండి. ఇది వచ్చేసి షాపు. ఇక్కడ బ్లౌజెస్ అన్నీ చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి మెయిన్ బజార్ నుంచి మీకు ఉట్లమాన్ వీధికి వెళ్ళే దారిలో అక్కడ మాడి సత్తమయ్య మిద్దె అండి. ఇది వచ్చేసి అక్కడ షాప్ అయితే ల్యాండ్ మార్క్ అనమాట, అదైతే గుర్తుపెట్టుకోండి. షాప్ నేమ్ అయితే షిరిడి సత్యసాయి టెక్స్టైల్స్. ఇదంతా షాపు. చాలా టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడే షాప్ అనేది రన్ చేస్తున్నారు. చాలా ఫేమస్. బ్లౌజెస్, ఫాల్స్లు, లైనింగ్స్ చాలా అయితే ఉన్నాయి. చూద్దాం రండి. వీళ్ళు వచ్చేసి హౌస్లోనే పెట్టుకున్నారండి. ఇక్కడ నుంచి చూస్తే స్టార్టింగ్ మీకు బ్లౌజెస్ మీద డిజైన్స్ చూడండి, హైలైట్గా అయితే ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. pamidi మార్కెట్లోనే బ్లౌజెస్కి మంచి పేరు అండి వీళ్ళకి. చాలా బాగుంటాయి క్లాత్స్ కానీ మోడల్స్ కానీ. హండ్రెడ్ ప్లస్ వచ్చేసి వీళ్ళ దగ్గర అయితే మెయింటైన్ చేస్తున్నారు మోడల్స్లో. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ బ్లౌజెస్లో డిజైన్స్ చూడండి. క్లాత్ అయితే హైలైట్ అండి, అంత బాగుంటాయి. ఇక్కడ చూస్తే మీకు మోడల్స్ అన్నీ కనిపిస్తుంటాయి, ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క డిజైన్. వీళ్ళ దగ్గర బ్లౌజెస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, ఫాల్స్లు ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, ఇంకా కర్చీపులు మీకు అన్నీ లభిస్తాయండి. ఇక్కడ చూడొచ్చు బ్లౌజెస్లో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా మంచి మంచి శారీస్ కూడా ఉంటాయి. దీని మీద బ్యాంగిల్ కూడా వచ్చింది శారీలో, ఫ్రీ అండి. ఇంకా బ్లౌజ్ మీద డిజైన్ కూడా వచ్చింది. ఇవి వచ్చేసి ఫాల్స్లు, బ్లౌజెస్ అండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ఉన్నాయండి స్టాక్ అయితే. ఇక్కడ ఇదంతా బ్లౌజులే. మరి ఇక్కడ ఒకటే కాకుండా మరి పైన కూడా ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజులు, ఇవి లైనింగ్లు చూస్తున్నారు కదా, మొత్తం బండలు బండలు ఉన్నాయి, తాన్లు అంటారు ఇవి. ఈ విధంగా సెట్ చేశారండి. పైన కూడా ఉంది, అది కూడా చూద్దాము. షాప్ అయితే చాలా పెద్దది, ఎప్పటి నుంచో టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారండి. అడ్రస్ అయితే గుర్తుపెట్టుకోండి, అనంతపురం జిల్లా పామిడిలో ఉంది. మెయిన్ బజార్ నుంచి వచ్చారంటే మాడి సత్యమయ్య హౌస్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి మీరు లెఫ్ట్ తీసుకుంటే ఉట్లమాన్ వీధి అండి. ఉట్లమాన్ వీధికి వెళ్ళే దారిలో మనకి హౌస్ అయితే రెండోదండి, రెండో షాపే లెఫ్ట్ సైడ్కి అయితే ఉంటుంది. షిరిడి సత్యసాయి టెక్స్టైల్స్ పామిడిలో ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. బాగా మంచిగా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఇలా అండి. ఇవి వచ్చేసి పావడాస్, ఇంకా ఇక్కడ లైనింగ్స్ ఇలా చాలా ఉన్నాయి. ఇంకా అక్కడ చూడొచ్చు, మొత్తం ఈ విధంగా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి. వీడియోలు ఎంత అవుతుంది మరి వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ వ్యూవర్స్కి స్పెషల్ ఆఫర్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముగ్గురికి షేర్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ చేసినది, షేర్ చేసినది స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే వాట్సాప్ చేయండి. లక్కీ డ్రాలో మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తాను. విన్నర్ అయిన వారికి ఒక మంచి గిఫ్ట్ అయితే ఉంటుంది, తప్పకుండా గెలుచుకోండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's watch.
మీ నేమ్ మా?
మా నానేమో అమృత, పి అమృత.
పేరు అమృత. ఓకే, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారమ్మా shop?
Ten years
ten years నుంచి చేస్తున్నారా?
ten years స్టార్టింగ్.
బా, ఓన్లీ బ్లౌజెస్ అనేమా, శారీస్ అన్నీ ఉంటాయా?
శారీస్ అంతా ఉంటుంది అన్నమాట. శారీస్ బ్లౌజ్ అంతా ఉంటుంది.
శారీస్ అన్నీ
సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది saree.
Seven hundred rupees.
Seven hundred స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ నుంచి.
అంటే స్టార్టింగ్ ఎంతమ్మా అప్పుడు? ఓహో, శారీస్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి starting,
Wholesale rate, wholesale rate wholesale one fifty నుంచి వస్తుంది స్టార్టింగ్. రీటైల్ అంటే అది వేరే వస్తుంది.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు. ఓహో, మన దగ్గర ఇక్కడ బ్లౌజెస్ మీరు పట్టుకున్నారు కదా, ఇవి
ఈ బ్లౌజ్ వచ్చి హోల్సేల్ రేట్ వచ్చి నీకు పదహైదు ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. రీటైల్ అంటే ట్వంటీ రూపీస్ పడుతుంది.
అంటే రిటైల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు.
రీటైల్ అంటే సింగిల్.
ఓహో, అంటే మీకు ఐడియా,
హోల్సేల్ అంటే ఓ ప్యాకెట్కి వచ్చి టెన్ పీసెస్ టెన్ పీసెస్ వస్తాయి. అది హోల్సేల్ అట్లా కట్ట తీసుకోవాలా. లూజ్ అంటే ట్వంటీ రూపీస్ పడుతుంది. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు.
మీరు ఇక్కడ రిటైల్ గానా తీసుకోవచ్చు, హోల్సేల్ గానా తీసుకోవచ్చు.
హోల్
ఇక్కడ బ్లౌజ్ పీసెస్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇక్కడ క్లాత్ కూడా మీరు చూడొచ్చు. ఇది స్టార్టింగ్ మన దగ్గర క్లాత్
స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఎన్ని మీటర్స్ ఉంటుంది?
ఎనభై సెంటీమీటర్లు.
ఇది వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. ఇది మామూలుగా రిటైల్గా సింగిల్ తీసుకుంటే ఇరవై రూపాయలు అండి. మొత్తం సెట్ తీసుకుంటే
హోల్సేల్ తీసుకుంటే ఫిఫ్టీన్ రూపీస్.
తక్కువ ప్రైస్. ఇదే మీకు బయట అయితే చాలా రేటుకి అయితే అమ్ముకోవచ్చు. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి క్లాత్స్.
రకాల్స్ ఉన్నాయి, మూడు మూడు ఐటమ్స్ ఉన్నాయి. ఇది వచ్చి నీకు పట్టుది అనమాట, ఫ్యాన్సీ జకాడు. ఇది వచ్చి wholesale rate forty rupees, retail అంటే ఫిఫ్టీ రూపీస్ అనమాట. వన్ పీస్ అయితే ఫిఫ్టీ రూపీస్, హోల్సేల్ అంటే ఫార్టీ రూపీస్.
అంటే దీని మీద డిజైన్ అంతా వచ్చింది కొంచెం.
డిజైన్ వచ్చేస్తుంది. ఓపెన్ చేసిన
ఓపెన్ చేయండి.
eighty centimetres fancy, eighty centimetres.
same ఇది కూడా ఎయిటీ సెంటీమీటర్స్.
దీంట్లో వన్ మీటర్ కూడా ఉంది.
డ్యామేజ్ అట్లా ఏం కాదు కదమ్మా,
డ్యామేజ్ ఏమి ఉండదు. డ్యామేజ్ అంటే రిటర్న్ వాపస్. అటు పగలదు, చేతి ఏం క్లాత్ క్లాత్
బాగుంది స్ట్రాంగ్గా. ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ అండి. ఇది సింగిల్ ఎంతమా ఒకసారి చెప్పారా?
సింగిల్ వచ్చి fifty rupees.
Fifty rupees.
Wholesale rate అంటే ఫార్టీ రూపీస్. టెన్ పీసెస్ వస్తాయి కట్టకనమాట.
ఓహో, అంటే ఒక దాని మీద టెన్ రూపీస్ మార్జిన్ అయితే పెట్టుకోవచ్చు.
అట్లా మార్జిన్.
దీంట్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో రకాలు దండిగా ఉన్నాయి, ఐటమ్స్ దండిగా ఉన్నాయి. దీంట్లో సుమారు ముప్పై నలభై ఐటమ్స్ ఉన్నాయి.
బో,
మళ్ళీ ఇది ఒక డిజైను,
అంటే టోటల్ ప్రతిదీ మనకి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఉంటుందా?
ఇది ఒక డిజైన్. ఎయిటీ ఎయిటీ వన్ మీటర్ ఎక్కువ, వన్ మీటర్ ఎక్కువ ఉంది.
ఇంకా దీని మీద మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ అండి. ఇది ఇలా డిజైన్స్ అయితే వచ్చాయి. ఇక్కడ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అలా ఇక్కడ వేశారు. ఇలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు కలర్స్ కానీ చాలా ఉంటాయండి. స్టార్టింగ్ బ్లౌజ్లో మీకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతాయి.
ఇది లాస్ట్ ప్రైస్ వచ్చి వన్ ఫిఫ్టీ వరకు ఉంది.
లాస్ట్ ప్రైస్ ఎంతమ్మా మన దగ్గర? ఓహో, వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇది వచ్చి బుర్కా జాకెట్ ప్లెయిన్ అనమాట. కాదు పీసెస్ హోల్సేల్ రేట్ అయితే నీకు ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది. రీటైల్ అంటే సిక్స్టీ ఫైవ్ పడుతుంది. One metre cut petticoat poplin Surat.
ఇది పాప్లినా క్లాత్?
Poplin cloth
ఆహా. సూరత్ అన్నారు, సూరత్ నుంచి తెప్పిస్తారా?
సూరత్ నుంచి వస్తుంది అనమాట.
ఆహా. అంటే క్లాత్ వస్తుందా లేకపోతే రెడీమేడా?
లేదు రెడీమేడ్, రెడీమేడ్ అట్లా వస్తుంది.
ఆహా.
సూరత్ ఇది. ఇది నీకు సూరత్ లంగా కాబట్టి నువ్వు అలా ఒక టెన్ పీసెస్ థర్టీ పీసెస్ తీసుకుంటే హోల్సేల్ పడుతుంది. రీటైల్ అంటే వన్ ట్వంటీ పడుతుంది.
వన్ ట్వంటీ రూపీస్ రీటైల్ అయితే.
రీటైల్ అయితే. హోల్సేల్ అంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట.
ఓహో. పాప్లిన్ అండి, మంచి క్లాత్ బ్రాండెడ్.
క్లాత్ ఏమన్నమాట, షింగు కలర్ ఏం పోదనమాట. ఇది ఈరోడ్ పాప్లిన్, ఇది అయితే సెవెంటీ రూపీస్ పడుతుంది. సింగిల్ అంటే ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఇదంటే కొంచెం క్వాలిటీ తక్కువ అంతే.
క్వాలిటీ వార్ అనమాట. కొంచెం షింక్ అవుతుంది ఇది, అది కాదు, ఇది షింక్ అవుతుంది.
ఆహా. ముందే చెప్తున్నారా అమ్మ అయితే. తప్పకుండా మీరు ఒకసారి అయితే షింక్ ఐడి ఉంటాయి, కలర్ బయట అన్నీ ఉంటాయి అన్నమాట. తప్పకుండా మీరు ఒకసారి క్వాలిటీ అనేది చెక్ చేసుకొని ప్రైస్ పరంగా ఉంటాయి. అయితే మీరు క్లారిటీ తీసుకోండి తీసుకునే ముందు.
ఇది eighty cut, seven eighty cut, seventy cut ఉంది దీంట్లో. ఫార్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే ఫిఫ్టీ ఫైవ్, ఫార్టీ రూపీస్ అంటే ఫార్టీ ఫైవ్ వస్తుంది రీటైల్. హోల్సేల్ రేట్ అని. హోల్సేల్ రేట్ అయితే ఫార్టీ. దీంట్లో ఎయిటీ ఉంది, వన్ మీటర్ ఉంది.
ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే నిజంగా.
డిజైన్స్ చాలా ఉన్నాయి, ఇవన్నీ డిజైన్సే. అవన్నీ డిజైన్స్ వన్ మీటర్ కట్టు ఉంది, ఇది ఉందన్నమాట.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి,
ఇది one metre cut fancy seventy rupees పడుతుంది one piece wholesale rate. Retail అంటే ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది ఎంత అనమాట. అకోబా కాటన్ అకోబా వన్ మీటర్ కట్టు సెవెంటీ రూపీస్ పడుతుంది. సింగిల్ అంటే ఎయిటీ రూపీస్ పడుతుంది.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఇది ఎంత వన్ మీటర్ కట్టే, ఇది సిక్స్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే నీకు సెవెంటీ రూపీస్ పడుతుంది.
బ్లౌజెస్లో మీకు ఏ మోడల్స్ కావాలన్నా ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా కంపెనీ ఐటమ్స్,
బ్లౌజెస్ ఐటమ్స్ దండిగా ఉన్నాయి. సెవెంటీ రూపీస్ పడుతుంది ఎయిటీ కట్టు.
ఎక్కడా దొరకని అన్ని క్లాత్స్ కానీ చాలా ఉన్నాయి.
చాలా ఉంది. మళ్ళీ కాటన్ మాట ఫ్యాన్సీ ఇది ఎయిటీ సెంటీమీటర్, ఎనభై సెంటీమీటర్లు యాభై రూపాయలు పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే యాభై ఐదు. దీంట్లో వన్ మీటర్ కట్టు కూడా ఉందన్నమాట. ప్రయాణ కాటను ఎనభై సెంటీమీటర్లు ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది అనమాట హోల్సేల్ రేటు. రీటైల్ అంటే సిక్స్టీ రూపీస్.
దీంట్లో అయితే ఏది కలర్ పోదు మనకి.
ఏం పోదు, కలర్స్ ఇవన్నీ యాభై పోవు అనమాట.
చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయండి. ప్రైస్ పరంగా కూడా చాలా ఉన్నాయి. మంచి క్లాత్ అండి. ఓన్లీ ఇక్కడ
ఇది సాటిన్ అనమాట, సిక్స్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే సిక్స్టీ ఫైవ్.
పేర్లు అన్నీ చాలా ఉన్నాయి కదా.
దండిగా ఉన్నాయి అనమాట ఐటమ్స్ మటుకు దండిగా ఉన్నాయి.
రీటైల్గా మీకు అది సిక్స్టీ ఫైవ్ రూపీస్.
సాటిన్ అనమాట, సాటిన్ ఇది గోల్డ్ కలర్ అనమాట. సిక్స్టీ రూపీస్ పడుతుంది వన్ మీటర్. ఎయిటీ సెంటీమీటర్ అంటే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
మీకు బ్లౌజెస్లో చాలా మోడల్స్ కావాలని ఉంటారు కదా, వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ బ్లౌజెస్కి చాలా ఫేమస్ అనమాట ఈ షాప్ వచ్చేసి.
దండిగా ఉన్న ఐటమ్స్. ఇది అంత ఫ్యాన్సీ, ఇది ఫ్యాన్సీ, ఇది జాకార్డ్ అనమాట. ఇది fancy blouse China silk one metre cut sixty rupees పడుతుంది హోల్సేల్ రేటు.
ఆహా.
రీటైల్ అంటే రీటైల్ లేదనమాట, వన్ మీటర్ కట్టే వచ్చేది, ఎయిటీ రాదనమాట. దీంట్లో బ్లౌజెస్ ఐటమ్ దండిగా ఉన్నాయి. వన్ మీటర్ కట్టు ఉంది.
వీళ్ళు బయట ఎంత ప్రైస్కి అమ్ముకోవచ్చు ఇవి తీసుకుంటే హోల్సేలర్?
అది వాళ్ళు అది వాళ్ళని చూసుకొని వాళ్ళు ఎట్లయినా అమ్మవచ్చు, మనం చెప్పే వాళ్ళు ఒక దాని మీద కొంతమంది టెన్ రూపీస్ అమ్ముతారు, కొంతమంది ఫైవ్ రూపీస్ అమ్ముతారు, అట్లా అమ్ముకుంటా వస్తారు అనమాట.
అవునా? అంటే ఒక దాని మీద అప్పుడే అందాస్కి మార్జిన్ పెట్టుకొని అమ్ముకుంటారు.
బ్లౌజెస్ కండి ఫేమస్ ఇక్కడ ఈ షాప్ అయితే.
ఎయిటీ కట్టు కలంకారీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Fifty rupees. Kalamkari blouses కూడా ఉన్నాయి.
Fifty rupees Kalamkari fifty rupees. Eighty cut one metre కట్టు ఉంది, ఎయిటీ కట్టు ఉంది దీంట్లో. ఇది ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట, వన్ మీటర్ కట్టు. ఇది వచ్చి సెవెంటీ రూపీస్ పడుతుంది వన్ మీటర్ కట్టు. అకోబా
అసలు మీరు పేర్లు కూడా వినిండరు, అన్ని మోడల్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
అకోబా ఇది సాటిన్ అనమాట. సాటిన్ ఫ్రంట్ ఇది బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్లు సిక్స్టీ రూపీస్ పడుతుంది.
Sixty rupees.
Sixty eighty cut.
ఆహా, అంటే సింగిల్ పీసా లేకపోతే సెట్ ఉందా?
సింగిల్ సింగిల్ అంటే నీకు అప్పుడు వేరే చెయ్యి సెవెంటీ రూపీస్ పడుతుంది.
Seventy rupees. అంటే వీళ్ళు చెప్పడము మామూలు హోల్సేలర్స్కి చెప్తున్నారు, రిటైల్ కూడా ఇస్తారు. ఒక్కొక్క పీసు మీద ఒక ten rupees five rupees difference అయితే ఉంటుంది రిటైల్కి హోల్సేల్కి.
ఇది ఇది వచ్చి పట్టు అనమాట, fancy fancy blouse forty rupees పడుతుంది. Eighty five cut wholesale rate అనమాట. రీటైల్ అంటే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
చాలా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు, తప్పకుండా విజిట్ చేయండి.
ఇది వచ్చి సాటిన్ ఫ్రంట్ అనమాట, ఫిఫ్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది. Eighty cut eighty cut.
Eighty cut
ఇది ఫ్యాన్సీ బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్లు ట్వంటీ ఫైవ్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే ముప్పై రూపాయలు పడుతుంది.
స్టార్టింగ్ ఫిఫ్టీన్ రూపీస్, పదహైదు రూపాయల నుంచి మీకు ఇక్కడ లభిస్తాయండి బ్లౌజెస్లో.
దండిగుండ ఐటమ్స్. ఇది కాటన్ అనమాట. కాటన్ అయితే ఎయిటీ సెంటీమీటర్లు వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
వీళ్ళు టెన్ ఇయర్స్ నుంచి అనమాట చేస్తున్నారు, చాలామంది కస్టమర్స్ వస్తుంటారు.
ఇది వర్క్ అనమాట, దీన్ని బ్లౌజ్ వర్క్. ఇది ఫ్యాన్సీ అనమాట. హండ్రెడ్ సెవెంటీ ఎయిటీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే నీకు నైంటీ రూపీస్ పడుతుంది, సిక్స్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే సిక్స్టీ ఫైవ్ పడుతుంది. ఇది వచ్చి butter silk one metre cut, butter silk one one metre cut seventy rupees పడుతుంది. ఇది అంత కొత్త డిజైన్ ఫ్యాన్సీ, ఇది one metre cut seventy rupees అనమాట.
అన్ని బ్లౌజెస్ అండి ఎక్కువ మీకు ఇక్కడ దొరుకుతాయి, చాలా వెరైటీస్.
బ్లౌజెస్ నెంబర్ వన్, ఇది సెవెంటీ రూపీసే, గోల్డ్ ప్రింట్ అనమాట.
శారీస్ కూడా ఉంటాయి, పావడాలు కూడా ఉంటాయి. ఇది ఏదిమా
బ్లౌజ్ ఐటమ్ మటుకు దండిగా ఉంటాయి. ఇది వన్ మీటర్, ఇది వచ్చి seventy rupees wholesale rate. Packet ten pieces వస్తాయి
ప్రతి ప్యాకెట్ ఎంతనా?
ప్రతి ప్యాకెట్ అంతే పదే హోల్సేల్ రేట్ ఇది.
టెన్ వస్తాయి.
అట్లా పది పది అట్లా తీసేసుకోవాలి.
పామిల్లో మీకు నిజంగా తక్కువ ఇస్తారండి.
కాటన్, ఇది కాటన్ అకోబా వన్ మీటర్ కట్టు నీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది.
ఇది వన్ మీటర్ కట్ వస్తుంది.
కలర్ ఏం పోదు, మళ్ళీ లైనింగ్ అవసరం లేదు దీనికి బ్లౌజ్కు. ఇది కాటన్ అనమాట, ఎయిటీ కట్టు శారీ పన్నా సెవెంటీ రూపీస్. ఇది గ్యారెంటీ అనమాట, లైనింగ్ అవసరం లేదు దీనికి కూడా. ఇది వచ్చి టిష్యూ బెనారస్ శారీ పన్నా ఎయిటీ సెంటీమీటర్లు శారీ పన్నా వర్క్.
టిష్యూలో బెనారస్,
ఇది వచ్చి ఎయిటీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేట్ అనమాట. ఇది ఒక మోడల్ దీంట్లో. ఇది వచ్చి సెవెంటీ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేట్.
దీని మీద ఆల్రెడీ డిజైన్ అంతా వచ్చేసింది కదా బ్లౌజ్ మీద, మరీ చేయించుకోని అవసరం లే.
ఫుల్ వర్క్ హ్యాండ్స్ కంతా ఫుల్.
హ్యాండ్ వర్క్ అంతా వచ్చిండదు ఆ బ్లౌజెస్కి.
కాటన్ అనమాట. కాటన్ ఇది చిన్న ఫ్లవర్స్ అనమాట. వన్ మీటర్ కట్ ఇదే అంతా. ఇది వెల్వెట్ ఇదంతా. ఇది వచ్చి ఎయిటీ రూపీస్ పడుతుంది ఇది కాస్ట్. ఇది మీటర్ కట్ లేదు, ఎయిటీ సెంటీమీటర్లే నెట్. ఇది వన్ మీటర్ కట్ ఇది. ఇది వచ్చి నీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది wholesale rate. One metre cut నెట్ క్లాత్ అంతా నెట్ అనమాట.
అంటే నెట్ వస్తుందా క్లాత్ అంతా?
ఇది అకోబా, ఇది అకోబా అనమాట. One metre cut, one metre cut colour పోతే గ్యారెంటీ అనమాట. కొత్త డిజైన్ ఇది. ఫుల్ అంతా బ్లౌజ్ అంతా బొక్కలు బొక్కలు పట్టి వస్తుంది అనమాట బ్లౌజ్.
స్టార్టింగ్ నుంచి కూడా కలర్స్ ఏం పోవు కదా.
స్టార్టింగ్ నుంచి కలర్ పోయే ఐటమ్ ఏం లేదు. ఇది చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అంతా ఇట్లా వచ్చేస్తుంది బొక్కలుగా. ఇదిగా ఫుల్
ఇది ఎంత పడుతుంది?
హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది హోల్సేల్ రేట్, Wholesale hundred.
సింగిల్ హోల్సేల్కేనా? ఆహా. ప్రతి దాంట్లో టెన్ అయితే వస్తాయి.
ఇది అదే క్లాతే. ఇది అకోబా ఇట్లా వచ్చింది అనమాట మోడల్ హ్యాండ్స్కి. ఇది ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది బెనారస్ అనమాట type. One metre cut seventy rupees పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయేమో దీనిలో?
దీంట్లో యా దాంట్లో దండిగా ఉన్నాయన్నా, చాలా ఉన్నాయి.
మొత్తం బ్లౌజెస్లో చాలా ఉన్నాయా? ఓ హండ్రెడ్ హండ్రెడ్ పైనే ఉన్నాయి
సుమారు హండ్రెడ్ పైన ఉన్నాయి ఐటమ్స్. హండ్రెడ్ పైన ఉండే ఐటమ్స్ మటుకు నెంబర్ వన్లో ఉంటాయి అన్నమాట.
ప్రతిదీ స్టార్టింగ్ నుంచి
స్టార్టింగ్ నుంచి ఇదో వన్ మీటర్ కట్ ఇది. ఇది వచ్చి సిక్స్టీ రూపీస్ పడుతుంది. టెన్ పీసెస్ వస్తాయన్నమాట. నా డిజైన్స్ చూపించాక కాదు మాకు, ఎన్ని అంటే దండిగా ఉన్నాయి కాబట్టి చూపించేకి కాదు, అట్లనే మేము ఇన్ని చూపిస్తాను.
చాలా ఉన్నాయి. వీడియో కూడా లెంత్ అయిపోతుంది. షార్ట్లో
షాపుకి రండి, మీరే వచ్చి చూస్తారు.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా ఉన్నాయి. క్వాలిటీ అయితే మీకు ఎటువంటి కాంప్రమైజ్ అవసరం లేదు.
ఇది రయానా cotton one metre cut sixty seventy rupees పడుతుంది. వాషబుల్ చేయం చేయి గ్యారెంటీ. ఇది ఎయిటీ సెంటీమీటర్లు థర్టీ ఫైవ్ పడుతుంది అనమాట వచ్చే రేటు. థర్టీ థర్టీ ఫైవ్ పడుతుంది.
థర్టీ ఫైవ్ థర్టీ.
ఇది ఫ్యాన్సీ మోడల్. ఇది అక్కోప మాదిరి వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్లు నీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవంతా ప్యాకెట్ రేటే. ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఎయిటీ కట్. దీంట్లో ఐటమ్స్ దండిగా ఉన్నాయి, చూసే కాదు, ఎన్నని చూపించే కాదు. ఇది కాటన్ ఎయిటీ సెంటీమీటర్లు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది కాటన్ ఎయిటీ సెంటీమీటర్లు సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇది కాటనే శారీ పన్నా ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. A one cloth two bed cloth eighty సెంటీమీటర్లు శారీ పన్నా. ఇది వచ్చి మీకు హోల్సేల్ రేట్ వచ్చి హోల్సేల్ రేట్ వచ్చి నీకు నన్ను హండ్రెడ్ పడుతుంది. ఇది టూ బెడ్ క్లాత్.
ఆహా,
దీంట్లో మూడు ఐటాలు ఉన్నాయి.
ఇది అంతే, ఇది అదే క్లాతే. ఇది ఎనభై సెంటీమీటర్ శారీ పన్నా, ఇది హండ్రెడ్ రూపీస్,
ఇది hundred rupees single హోల్సేల్కి హండ్రెడా?
hundred single wholesale rate hundred. Cloth మంచిదన్నమాట,
ఆహా, చాలా స్మూత్గా ఉంది, బాగుంది ఇది.
క్లాత్ చాలా బాగుంది. ఇది వచ్చి నెట్ నెట్ క్లాత్ అనమాట. ఇది అంతే, ఇది అంతే రేట్ పడుతుంది. ఇది వచ్చి నైంటీ రూపీస్ పడుతుంది.
ఓహో,
మిర్రర్ అనమాట. ఎయిటీ సెంటీమీటర్ శారీ పన్నా వచ్చి ఎయిటీ రూపీస్ పడుతుంది.
Eighty rupees single whole కాదు అంటే సింగలా మొత్తం హోల్సేల్కి ఒక పీస్కి ఎయిటీ రూపీస్,
Eighty rupees single తీసుకుని హోల్సేల్ రేట్ ఒక పీస్ రేట్ పది వస్తాయన్నమాట ప్యాకెట్కు.
ఒక్కొక్కటి ఎనభై రూపాయలు. రిటైల్ అయితే వేరే ప్రైస్ వస్తుంది,
ఎనభై రూపాయలు పడుతుంది. రీటైల్ అంటే వేరే వస్తుంది, తొంభై రూపాయలు పడుతుంది.
ఇంకా
రీటైల్గా హోల్సేల్ వారు వస్తుంది అనమాట. హోల్సేల్ రేట్లు అంతా టూ రూపీస్ తీసుకునేది, మేము ఎక్కువ తీసుకోము.
ఎక్కువేమి ఉండదు వీళ్ళకి బెనిఫిట్.
ఇది శారీని విత్ బ్లౌజ్ వర్క్, బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చేసింది, బ్యాంగిల్స్ వచ్చినాయి. Wholesale rate six hundred.
Sari వచ్చి బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ మీద వర్క్ వచ్చి మరి బ్యాంగిల్స్ కూడా వచ్చాయి.
వాషబుల్ చేసినా శారీ ఏం కాదనమాట, పట్టు దాని మీద వర్క్ వచ్చింది.
ఆహా, మీకు బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, బ్లౌజ్ మీద వర్క్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి ఆరు వందలు కదమ్మా,
ఒక దాంట్లో ఒకటి ఆరు వందలు.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఒకట్లో తీసుకో బ్రిబిరా, ఓ ప్యాకెట్లో తీసేసే. ఇది వచ్చి ఫ్యాన్సీ సెవెంత్ శారీ. ఇది వాషబుల్ చేసినా ఏం కాదు, స్మూత్ క్లాత్. ఇది వచ్చి నీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది అనమాట హోల్సేల్ రేటు.
ఇదే కాస్ట్ ఎక్కువ ఉంది దీనికంటే.
ఇదే కాస్ట్ ఎక్కువ, దానికన్నా ఇది కాస్ట్ ఎక్కువ, ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట హోల్సేల్ రేటు.
ఓహో, హోల్సేల్ అంటే సింగలే హోల్సేల్గా ఇస్తున్నారా?
రీటైల్ అంటే ఎక్కువ వస్తుంది. సింగలే సింగలే హోల్సేల్ రేట్ చెప్తాను అన్నీ.
ఆహా, రీటైల్గా అంటే ఎట్లా ఇస్తారు? సింగల్ ఎక్కువ వస్తుంది.
రీటైల్ అంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ వస్తుంది, ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ వస్తుంది.
అంటే హోల్సేల్ అంటే ఎన్ని తీసుకోవాలి దీంట్లో?
హోల్సేల్ అంటే ఫైవ్ శారీస్ అట్లా తీసుకుని హోల్సేల్ రేట్ ఇస్తాను ఇస్తాను అనమాట.
ఫైవ్ శారీస్. ఓహో, అట్లానా?
మీకు ఎలా కావాలో తీసుకునేసేయండి, తీసుకోవచ్చు, అట్లా ఇదేం లేదు.
తీసుకో.
ఇది ఇది ఒక రకం శారీ. ఇది వచ్చి నీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే వేరే వస్తుంది, చేంజ్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ వస్తుంది రీటైల్.
అంటే మన దగ్గర మెత్తని చీరలు అన్నీ ఉంటాయి టోటల్ ఫ్యాన్సీ శారీస్.
మెత్తలు అన్నీ ప్రతి ఒక్కటి వస్తుంది. ఫ్యాన్సీ అన్నీ ఫ్యాన్సీ అనమాట. ఇది కలాంకరి శారీ, ఇది బొమ్మ శారీ అనమాట శారీ. ఇది వచ్చి అంతే శారీ, ఇది ఇట్లా వస్తుంది శారీ.
అంటే శారీ మీద కలంకారీ ఇంకా ఐడియా ఉంది చాలామందికి.
ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ వస్తుంది. అంతే. ఇది ఇది వేరే క్లాత్ అనమాట. చీర అంతా ఇట్లా వస్తుంది అనమాట. ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే వేరే వస్తుంది.
కంపెనీ దుర్గా అండి.
Durga company A one saree.
పామిడిలో మీకు తెలుసు, నేను చాలా షాప్స్ అయితే చూపించాను. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి బ్లౌజెస్కి చాలా ఫేమస్ అండి.
ఇవన్నీ చూపించు.
ఇవి వచ్చేసి మెత్తని చీరలు,
టూ టూ హండ్రెడ్ పడుతుంది శారీ హోల్సేల్ రేటు.
సింగిల్ శారీ. దీన్ని మార్బల్ అని కూడా అంటారు కదా.
మార్బుల్ అంటారు. టూ హండ్రెడ్ పడుతుంది.
ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అంట.
వన్ ఫిఫ్టీ నుంచి శారీ వస్తుంది మా దగ్గర.
ఆహా,
వన్ ఫిఫ్టీ నుంచి ఉంది శారీ.
మార్బల్ శారీస్ అండి. ఇంకా మెత్తని చీరలు అన్నీ ఉన్నాయి. ఎక్కువ అంటే బ్లౌజెస్కి తక్కువ రేట్లో ఇస్తున్నారండి. చాలా వెరైటీస్ ఉన్నాయి మోడల్స్ అయితే, లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
ఇది సాటిన్ ప్రింట్.
స్టార్ట్ ఉంటుంది అనమాట శారీ. ఇది వచ్చి టూ ట్వంటీ పడుతుంది హోల్సేల్ రేటు. ఇది వన్ ఫిఫ్టీ పడుతుంది హోల్సేల్ రేటు. కొంచెం తక్కువ రేటు అనమాట. కలర్ పోదు, ఏం పోదు. హోల్సేల్ అంటే దానికి దీనికి డిఫరెన్స్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది వచ్చేసి one fifty rupees.
One fifty wholesale.
అంటే వీళ్ళు మొత్తం తీసుకోవాలా, సింగిల్ అన్న తీసుకోవాలి?
ఒక ఐదు పీసులైనా తీసుకోవచ్చు అన్నమాట.
ఓకే, మీకు మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి. బ్లౌజెస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా హైలైట్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. పామిల్లో ఉంది. మీకైతే ఇక్కడ వచ్చేసి మాడి సత్తమయ్య షాప్ ఎక్కడని అడిగారంటే పామిల్లో ఎవరిని అడిగినా కూడా చెప్తారు.
ఇప్పద్దు అది పద్దు ఇప్పద్దు అట్లా ఇచ్చేస్తాను.
ఆ షాప్ నుంచి పక్కనే అండి స్ట్రీట్లో ఉట్లమానికి ఉట్లమాన్ వీధి.
కట్ట ఇప్పొద్దు.
ఇది వచ్చేసి పామిల్లో ఉంది, అనంతపురం జిల్లా ఉట్లమాన్ వీధి.
ఉట్లమాన్ షీట్ నుంచి కూడా రావచ్చు.
అదే అదే ఎక్కడ దిగినా సరే గుర్తుపెట్టుకోండి, మాడి సత్యమయ్య అని చెప్పారంటే ఇక్కడే పక్కనే అనమాట. జస్ట్ ఇట్లా ఉట్లమానికి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్కి అయితే ఒక టూ రెండో షాప్ ఏమో ఉంటుంది.
బోల్తాను ఫాల్స్. ఇది ఇది వచ్చి కంపెనీ అనమాట. Two by original company, colour పోదు. ఎయిట్ వన్ మీటర్ కట్ అనమాట. వన్ మీటర్ వచ్చి నీకు సిక్స్టీ ఫైవ్ పడుతుంది. రీటైల్ అంటే సెవెంటీ పడుతుంది. ఎయిటీ అంటే సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది. మన దాంట్లో తక్కువ రేట్ అంటే జరీనా వస్తుంది. మీటర్ అయితే ఫార్టీ రూపీస్ ఫార్టీ ఫైవ్ పడుతుంది. ఏ మా అదే అంటే తక్కువ రేట్ అంటే ఎయిటీ సెంటీమీటర్లు అంటే నీకు థర్టీ ఫైవ్ పడుతుంది.
వీళ్ళైతే ఆన్లైన్ చేయరండి, ఎక్కడికి ఎక్స్పోర్ట్ అలా ఏం చేయరు.
ఇది ఇది వచ్చి షైనింగ్ అనమాట బ్లౌజ్. మీటర్ వచ్చి నీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది.
షైనింగ్ బ్లౌజ్
షైనింగ్ మీటర్ పక్కా మీటర్. హోల్సేల్ రేటు మాట ట్వెల్వ్ రూపీస్. ఇది వచ్చి ఫోర్ ఫోర్టీన్ రూపీస్.
స్టార్టింగ్ ఫాల్స్లో మనకి పన్నెండు రూపాయలు.
స్టార్టింగ్ పన్నెండు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. టెన్ రూపీస్ నుంచి ఉంది స్టార్టింగ్. చిన్న రిబ్బన్ ఫాల్ వస్తుంది టెన్ రూపీస్లో. ఈ మీడియం సైజ్ అయితే పన్నెండు రూపాయలు పడుతుంది. పెద్దది అయితే పద్నాలుగు రూపాయలు పడుతుంది.
ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఇది వచ్చేసి పామిల్లో ఉందండి, గుర్తుపెట్టుకోండి, అనంతపురం జిల్లా పామిడి. వీళ్ళు వచ్చేసి ఆన్లైన్లో అయితే చేయరండి, ఎక్కడికైతే ఎక్స్పోర్ట్ అనేది చేయరు. మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవచ్చు అనమాట. ఎక్కడికైతే ఎక్స్పోర్ట్ చేయరో అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బ్లౌజెస్కి చాలా ఫేమస్ అండి వీళ్ళ షాపు.
ఖర్చు వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట హోల్సేల్ రేటు. అది ఇది వచ్చి టాటా కంపెనీది. మళ్ళీ ఇది వచ్చి టెన్ రూపీస్ పడుతుంది. కట్ట టెన్ ప్యాకెట్ అయితే మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే టెన్ రూపీస్ పడుతుంది.
ఇలా అండి చాలా అయితే ఉన్నాయి, ఫాల్స్లు, బ్లౌజెస్, పావడాలు, శారీలు, ఇలా కర్చీఫ్లు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర లభిస్తాయి.
చాలా ఉన్నాయి చూపించాక మాకు ఇది అవుతుంది.
థౌజండ్ చాలా మంది కస్టమర్స్ వస్తుంటారండి. టెన్ ఇయర్స్ నుంచి షాప్ అయితే రన్ చేస్తున్నారు. నియర్లో మీకు ఇది ఉట్లమాన్ వీధిలో ఉంటుంది, పామిల్లో మాడి సతమయ అంగడి ల్యాండ్ మార్క్ అండి. అదైతే గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి ఒకవేళ అడ్రస్ మర్చిపోతే. వీళ్ళు మీకు ఎప్పుడన్నా కానీ ఎంతవరకు ఉంటుంది మా షాపు?
షాపు ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుంది నైట్.
నైట్ మార్నింగ్ ఎన్ని గంటలకు తీస్తారు?
మార్నింగ్ ఎయిట్.
ఎయిట్ నుంచి ఎయిట్. ఓకే, ఆ టైంలో వచ్చి మీరు విజిట్ అయితే చేయొచ్చు. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి.
ఒకవేళ డోర్ మూసినా కానీ మీరు ఫోన్ చేస్తారన్నా డోర్ కొట్టినా కానీ తీసిస్తాం.
ఓకే, అదే కంపల్సరీ.
హౌస్ ఇంట్లో రెండు షాపు ఒకటే కాబట్టి తొందర లేదు.
హోల్సేల్ అండి, వీళ్ళు హోల్సేల్గా ఇస్తారు, రీటైల్గా ఇస్తారు. తప్పకుండా విజిట్ చేయండి. ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.